Yeah, ఇక్కడ వచ్చేసినాయి లేకపోతే ఇక్కడనే ఉంది, దగ్గరనే ఉంది అని చెప్పేటువంటి సిచ్యువేషన్లో around the corner, around the corner. Okay, this is the phrase that we use. Very near అనమాట, చాలా దగ్గర, దగ్గరనే ఉంది, వచ్చేసినాయి అని చెప్పడానికి. ఓకే, ఇక్కడ కార్నర్ అంటే మూల, ఇక్కడనే ఉంది అని చెప్తుంటాం కదా. వెల్, అరౌండ్ the corner అంటే ఏంటి అంటే దగ్గరనే ఉంది అని చెప్పడం, లేకపోతే వచ్చేసినాయి అని చెప్పడం. ఓకే, ఇప్పుడు చూద్దాం. The location is around the corner. మనకి లొకేషన్ దగ్గరనే ఉంది అని చెప్పడానికి. ఓకే, గూగుల్ మ్యాప్స్లో చెప్తుంటుంది కదా, location is around the corner అంటే లొకేషన్ దగ్గరనే ఉంది. ఓకే, ఈ విధంగా చెప్తాం. ఇప్పుడు వచ్చేసినాయి, అబౌట్ టు హ్యాపెన్ అంటే దాదాపుగా దగ్గరకు వచ్చినాయి అని చెప్పడానికి. ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చినాయి, హాలిడేస్ దగ్గరకు వచ్చినాయి అని చెప్తుంటాం కదా తెలుగులో, రైట్? అలాంటి సిచ్యువేషన్లో కూడా మనం ఇది యూజ్ చేయొచ్చు. Exams are around the corner అంటే ఎగ్జామ్స్ వచ్చేసినాయి, ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చినాయి అని అర్థం. Okay, exams are around the corner. ఇక్కడ elections are around the corner. Okay, ఇక్కడ ఎలక్షన్స్ వచ్చేసినాయి దగ్గరికి అని చెప్పడానికి elections are around the corner. Okay, ఈ విధంగా చెప్తాం వచ్చేసినాయి దగ్గరికి అని చెప్పడానికి. Well guys, summer holidays are around the corner. Summer holidays దగ్గరికి వచ్చినాయి. దగ్గరికి అంటే ఆల్రెడీ హాలిడేస్ ఇచ్చేసింది కదా, have been given anyway. ఇక్కడ దగ్గరికి వచ్చినాయి అని చెప్పేటువంటి కాంటెక్స్ట్లో ఈ విధంగా మనం చెప్పొచ్చు, summer holidays are around the corner. Okay, ఇదొకటి. ఇప్పుడు గో ఆన్, ఏం నడుస్తుంది అంటే కదా, what's going on? Fog, fog is going on. Fog నడుస్తుంది. ఏం నడుస్తుంది అంటే వాట్స్ గోయింగ్ ఆన్. ఫాగ్ నడుస్తుంది అంటే the fog is going on. Okay, అడ్వర్టైజ్మెంట్లో చూస్తాం కదా. Anyway, the work is going on అంటే పని నడుస్తున్నది, పని జరుగుతున్నది. గో ఆన్ అంటే ఏంటి అంటే జరగడం. Okay, the work is going on అంటే పని జరుగుతున్నది అని. ఇక్కడ ఎగ్జామ్స్ are going on అంటే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. Okay, SSC exams are going on. Well, our kids are taking the exams అని చెప్పొచ్చు, అది చూద్దాం. ఇక ఎగ్జామ్స్ are going on అంటే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఇక్కడ ఐపీఎల్ జరుగుతున్నది అంటే ఎట్లా చెప్తాం? IPL is going on. What is going on అంటే ఐపీఎల్ is going on అంటే ఐపీఎల్ జరుగుతున్నది, ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. గో ఆన్ అంటే జరగడం. ఇక్కడ వాట్స్ గోయింగ్ ఆన్ అంటే ఏం నడుస్తున్నది, ఏం జరుగుతున్నది అంటే the fog, fog is going on anyway. Okay, so ఇక్కడ వాట్స్ గోయింగ్ ఆన్ అంటే ఏం జరుగుతున్నది అని అర్థం. ఓకే, ఈ విధంగా అడగవచ్చు. ఇప్పుడు let me come back here. ఇక్కడ చూద్దాం. హాలిడేస్ అయిపోయినాయి, holidays are over, exams are over, interview is over. ఇట్లా చెప్పొచ్చు. సింపుల్గా ఉంది కదా, అయిపోయింది అనడానికి అంతే. It's over, my work is over, I'm done with my work, I'm done with my exams, I'm done with my ఇంటర్వ్యూ ఇట్లా కూడా చెప్పొచ్చు. My interview is over, my exams are over, ఇట్లా కూడా చెప్పొచ్చు. So exams are over, exams అయిపోయినాయి. My son is taking the exam అంటే మా అబ్బాయి ఎగ్జామ్ రాస్తున్నాడు. మనం యూజువల్గా చెప్తుంటాం కదా, my children are taking the exam, మా చిల్డ్రన్ ఎగ్జామ్స్ రాస్తున్నారు. My son is taking the exam. Well, my daughter has taken the exam, she has taken the exam అంటే ఆమె ఎగ్జామ్ రాసింది. Well, has she taken the exam అంటే ఆమె ఎగ్జామ్ రాసిందా అని క్వశ్చన్ చేస్తున్నప్పుడు, ఓకే, ఈ విధంగా అడగొచ్చు. ఇక్కడ చూస్తే okay, are you done with the interview? I forgot to write here actually. Are you done with the interview అంటే నీ ఇంటర్వ్యూ అయిపోయిందా అని అడిగినప్పుడు are you done. Actually we have had a discussion about that be done with in our previous class, right? Well, are you done with the interview అంటే ఇంటర్వ్యూ అయిపోయిందా. Are you done with your exams, నీ ఎగ్జామ్స్ అయిపోయినాయా. Are you done with your work అంటే నీ వర్క్ అయిపోయిందా. ఇక్కడ యూజువల్గా how did you write your exam అని అడుగుతుంటాం. ఎగ్జామ్ ఎట్లా రాసినావు అంటే కదా, how was your exam అంటాం, ఎగ్జామ్ ఎట్లుండే అంటే. అట్లా కాకుండా సింపుల్గా how did you do in your exam, how did you do in your exam. Nice expression, right? How did you do in your exam అనేది nice question. Try to replace all those questions with this particular and smart thing. Let me move on. Okay, well, results are around the corner అంటే రిజల్ట్స్ వస్తున్నాయి, రిజల్ట్స్ వచ్చేస్తున్నాయి, రిజల్ట్స్ దగ్గరికి వచ్చినాయి అని చెప్పడానికి results are around the corner. Well guys, and one more thing let me tell you here. మేము రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నాం అని చెప్పేటప్పుడు most of the times we use this one, we are waiting for the results. మేము రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నాం. We are waiting for the results. Wait వచ్చినప్పుడు ఫర్ ఖచ్చితంగా యూజ్ చేస్తాం. I'm waiting for you, I'm waiting for your response, I'm waiting for her, నేను ఆమె కోసం వెయిట్ చేస్తున్నాను అని. అలా కాకుండా అవైట్ యూజ్ చేసినప్పుడు ఫర్ యూజ్ చేయకూడదు. We are awaiting the results, we are awaiting the results అంటే మేము రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ అవైటింగ్ ఫర్ యూజ్ చేస్తే it becomes a mistake. So ఇక్కడ వెయిటింగ్ ఫర్ అనైనా చెప్పండి, లేకపోతే అవైట్ అని అయినా చెప్పండి. సో ఇప్పుడు ఏంటి, we are awaiting the results అంటే మేము రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నాం అనే కాంటెక్స్ట్లో చెప్తాం. ఇప్పుడు చూద్దాం, ఇక్కడ రిజల్ట్స్ వచ్చినాయి అని చెప్పాలి. మరి ఎట్లా చెప్తాం? మస్తు కన్ఫ్యూజ్ అవుతాం. చాలా సింపుల్ విషయం, రిజల్ట్స్ వచ్చినాయి అని చెప్పుకోలేకపోతే ఎట్లా ఇంగ్లీష్లో? టూ బ్యాడ్ కదా. So that to actually make it in English we have got the simple things. ఏంటది? Our results are out.
First single is out. Ponniyin Selvan 2 is out అంటే పోయిందని కాదు, రిలీజ్ అయింది అని చెప్పడానికి. ఓకే, ఆడియో is out అంటే ఆడియో రిలీజ్ అయింది. మూవీ is out అంటే మూవీ రిలీజ్ అయింది. రిజల్ట్స్ are out అంటే మా రిజల్ట్స్ రిలీజ్ అయినాయి. ఇంకా we have got plenty of things to express the same thing. ఏమని చెప్పొచ్చు? Our results are released. Okay, ఇట్లా చెప్పొచ్చు. Our results are out ఇట్లా చెప్పొచ్చు. Whatever, it is your choice. Okay, it's up to you to pick one thing, the easiest one and the comfortable one. See, our results are out, మా రిజల్ట్స్ వచ్చినాయి. SSC results have been released ఇట్లా కూడా చెప్పొచ్చు. ఎస్ఎస్సి రిజల్ట్స్ వచ్చినాయి అంటే SSC results have been released. Ponniyin Selvan 2 has been released ఇట్లా చెప్తాం. ఓకే, వెల్ ఇక్కడ have your results been out, me results వచ్చినాయా? Are your results out అడగొచ్చు. వర్ your results out అని అడగొచ్చు. Have your results been out అంటే మీ రిజల్ట్స్ వచ్చినాయా అని అడగొచ్చు. ఓకే గైస్, వెల్ ఇక్కడ చూద్దాం. వర్ your results out అంటే మీ రిజల్ట్స్ వచ్చినాయా? Our results were out, our results are out, no problem. While speaking, in spokenenglish it is okay, but when it comes to written, we are supposed to be careful. Okay, that is a different thing. Let's talk about it, talk about that later in the class, in the coming classes anyway. ఇక్కడ చూస్తే have your results been out అంటే మీ రిజల్ట్స్ వచ్చినాయా? Were your results out, me results వచ్చినాయా? Same question. ఇక్కడ when will our results be out, మా రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి? When will the results be out, results ఎప్పుడు వస్తాయి? When were the results out, results ఎప్పుడు వచ్చినాయి? ఈ విధంగా this is what mostly used things in our daily life. We talk about our exams, we talk about our kids taking the exams, and we talk about the interviews, and we talk about everything that is mentioned here. In the simplest manner, in the most comfortable manner, I want every one of you to speak English fluently and confidently and of course precisely.